అండ్ ఎస్, మనం ఇప్పుడు ఆవకాయ పచ్చడిని ఈజీగా తయారు చేయడం చూద్దాం. కడిగి శుభ్రపరిచి తడి లేకుండా పొట్టుగుడ్డతో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్ని ఏదైనా ఒక కొలత తీసుకొని నాలుగింతలు వచ్చే విధంగా కొలుచుకోండి. ఎందుకంటే ముక్కలు నాలుగింతలు ఉంటాయి కనుక సామాన్లు ఒక్కొక్క వంతు పడుతుంది. అందుకే నాలుగు నాలుగు డబ్బాలు ముక్కలు వచ్చేకట్టి ఒక డబ్బా నిండా కారం వేసాను. ఒక డబ్బాడు ఆవు పిండి, అంటే కొంచెం ఎల్తుగా ఆవు పిండి వేసాను. తర్వాత అదే డబ్బాలో సగానికి సాల్ట్ వేసాను. కొంచెం తక్కువైనా పర్వాలేదు, మూడో రోజు కలుపుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు మెంతిపిండి వేసాను రుచి కోసం. తర్వాత ఒలిచి శుభ్రం చేసిన వెల్లుల్లి రబ్బను కూడా ఇదే మిశ్రమంలో కలిపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పచ్చడిని ఈజీగా కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఒక పెద్ద గిన్నెను తీసుకున్నాను. ఆ గిన్నెలో ముక్కలు వేసి తర్వాత ఆయిల్ మనం ఒక ఫోర్ కేజీస్ ఉందనుకో టూ కేజీస్ ఆయిల్ అయితే ఖచ్చితంగా పడుతుంది. మొదటగా నేను ప్యాకెట్ గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నాను, ఆడిచ్చింది అయితే ఇంకా బాగుంటుంది. ఒక కేజీ నూనెతో ముక్కలను శుభ్రంగా పట్టేలా చేస్తాను. మొదటిగా కేజీ ఆయిల్ తీసుకుని ముక్కలకు శుభ్రంగా పట్టేలా శుభ్రంగా కలిపి పక్కన పెట్టాను. తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని తీసుకొచ్చి ఈ ముక్కల్ని కలిపేయడమే. ఈ మొదటిగా ఆయిల్ పెట్టడం వల్ల ముక్క గట్టి గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా ఉంటుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ ఆయిల్తో ఉన్న ముక్కలకు శుభ్రంగా పట్టించాలి, బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంకా ఆయిల్ పడుతుంది. సో రెండో ఇంకొక లీటర్ కూడా వేసుకుని మనం ఆయిల్తో బాగా మిశ్రమం కలుపుకుంటే పచ్చడి రెడీ అవుతుంది. అంటే ఆల్రెడీ ఇప్పుడు నేను టూ కేజెస్ ఆయిల్ వేసాను. తర్వాత మనం ఆల్రెడీ శుభ్రం కలిపిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ జాడీలోకి తీసుకుని భద్రపరుచుకొని మూడో రోజు ఇంకా ఆయిల్ పడుతుందిగా, ఖచ్చితంగా ఆయిల్ పడితే శుభ్రంగా అంచుల వరకు ఆయిల్ వేసి పెట్టండి, పాడవదు. పచ్చడి రెడీ అయిపోయింది. Thank you.